బాలకసుమన్ గారు, ఏంటిది మొత్తం సెంటిమెంట్ అన్నారు, మాగంటి గోపి భార్య అన్నారు, ఆమెను ఏడిపించారు, ఎన్ని ప్రచారం మొత్తం అంతా కాలుకు బలపం కట్టుకొని మీరు అందరూ దాదాపు ఒక 50-60 మంది BRS నాయకులంతా తిరిగారు, మాజీ ఎమ్మెల్యేలు. ఏంటి మూడో రౌండ్ తర్వాత దాదాపు 9,000, నాలుగో రౌండ్ తర్వాత 9,000 మైనస్ కనిపిస్తుంది
జనరల్గా భారతదేశంలో పెద్దలు తలకపల్లిరావు గారు ఉన్నారు, మీరు సీనియర్ జర్నలిస్ట్, మనందరికీ కూడా తెలుసు. బీహార్ అంటే ఒక అరాచకమైనటువంటి వాతావరణం ఉంటుంది.
బీహార్.
ఇప్పుడు బీహార్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా గొడవలు, చంపుకోవడాలు, కొట్లాటలు, అధికార పార్టీ రిగ్గింగులు, దాడులు, బెదిరింపులు, ఇవన్నీ చూస్తాం, వ్యవస్థల్ని వాడడం ఇవన్నీ చూస్తాం. తెలంగాణలో ఫస్ట్ టైం అది చూసినాం మనం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంలో అధికార కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడింది. ముఖ్యమంత్రి గారు వారం రోజుల పాటు ప్రచారం చేసిర్రు. మంత్రివర్గం మొత్తం జిల్లాల్లో వర్షాలు పడి, అకాల వర్షాలు పడి రైతాంగం దెబ్బతింటే, పంట నష్టం జరిగితే అటుపోలే మొత్తం జూబ్లీహిల్స్లోనే 2 నెలల పాటు మకమేసిర్రు. 60-70 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, సీనియర్ నాయకులు అందరూ కూడా అడ్డా పెట్టి దీన్ని ఒక ప్రతిష్టాత్మక ఎన్నికగా తీసుకొని వాళ్ళు ఎంత దూరం పోయినంటే మొత్తం కాంగ్రెస్ పార్టీకి అనుబంధ విభాగాలు ఉంటాయి, ఎస్సీ సెల్లు, బీసీ సెల్లు, కిసాన్ సెల్ అని. ఇవాళ తెలంగాణలో పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళకు అనుబంధ విభాగం అయిపోయింది, స్టేట్ ఎలక్షన్ కమిషన్ వీళ్ళకు ఒక అనుబంధ విభాగం అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి. అధికార పార్టీకి విచ్చలవిడి దాడులు, బెదిరింపులు, రిగ్గింగులు, దొంగ ఓట్ల నమోదు, అసలు మాది అరణ్య రోదన అయిపోయింది BRS పార్టీ. మా అభ్యర్థి గారిని పోలింగ్ రోజు బూతులకు పోనీ అనేటువంటి పరిస్థితి మొత్తం కాంగ్రెస్ మేము ఎన్నడు చేయలేదు.
అంటే గతంలో మీరు నేర్పించారు, వాళ్ళు ఫాలో అయినట్టున్నారు.
నేను చెప్తాను రజనీకాంత్ గారు, ఇది తప్పు, మీరు ఇంత పాసింగ్ రిమార్క్లకు ఇటువంటి అనొద్దు. ఇదే దయాకర్ గారు ఉన్నారు మా సోదరుడు. నేను నాగార్జున సాగర్ ఉప ఎన్నిక వచ్చింది, మా నోముల నరసింహయ్య గారు చనిపోతే భగత్ గారు పోటీ చేశారు. నేను అక్కడ పెద్దవూర మండలం ఇన్ఛార్జ్ ఉన్నా రజనీ గారు, ఇది ఇంపార్టెంట్ విషయం నేను చెప్పేది, అందరు జనాలకు కూడా తెలుసు.
వింటున్నా.
పెద్దవూర మండలంలో 15 రోజుల పాటు ఇప్పుడు ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దయాకర్ గారు, మల్లు రవి గారు, సీతక్క గారు, వేం నరేందర్ రెడ్డి గారు, ఈ టీం వీళ్ళు ఒక 15-16 మంది సీనియర్ నాయకులు మొత్తం వీళ్ళు పెద్దవూర మండలం అటువైపు వీళ్ళు ఇన్ఛార్జీలు కాంగ్రెస్ పార్టీ, ఇటువైపు నేను ఆనాడు చెన్నూరు ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు, నేను ఇటువైపు నుండి ఇన్ఛార్జ్, మా టీం. ఒక్కనాడు కూడా వీళ్ళని బెదిరించింది లేదు, దబాయించింది లేదు, ఎక్కడ గొడవ పడ్డది లేదు, ఏమన్నది లేదు. ఇన్ఫ్యాక్ట్ ఒకరోజు ప్రచారంలో ఎక్కడనో ఏదో విలేజ్లో వీళ్ళ టీం మా టీం ఎదురెదురు పడితే మేము చేతులు ఒప్పుకున్నాం, గుర్తు చేస్తున్నాం మా సోదరునికి. సో అంతా సామరస్యపూర్వక ధోరణితో మేము ఎలక్షన్స్ చేసినాం తప్ప ఈ స్థాయిలో బీహార్ లాగా నార్త్ ఇండియాలో జరిగే అరాచకపు కథలు ఫస్ట్ టైం తెలంగాణ జనం చూస్తున్నారు. ఇంకా ఓటుకు 2500 పంచిర్రు, కొన్ని చోట్ల 3000 పంచిర్రు, 5000 పంచిర్రు, చీరలు పంచిర్రు, బాంబుల మంత్రి తెచ్చి కుక్కర్లు పంచిర్రు. బీహార్ ఫస్ట్ ఫేజ్లో మిగిలిపోయిన కుక్కర్లు.
మీరేం చేయలేదా? మీరేం మనసలేదా?
మేమేం చేయాలి? చేస్తే గిట్ల ఎందుకు ఉంటుంది రిజల్ట్? చేస్తే గిట్ల ఎందుకు ఉంటుంది రిజల్ట్? నిజంగా మేమేం చేసినామంటే రజనీ గారు, మేమేం చేసినామంటే తెలంగాణ ఉద్యమంలో ఏ ఉప ఎన్నిక వచ్చినా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం దాన్ని ఎట్లా వాడుకున్నామో ఈ ఉప ఎన్నికలో ప్రజలు గెలవాలని చూసినాం. 2 ఏళ్ల కాంగ్రెస్ పరిపాలనలో 6 గ్యారంటీలు అమలైతలేవు, 420 హామీలు అమలైతలేవు. వీళ్ళు చెప్పిన SC ST declaration, BC declaration, నిరుద్యోగ యువతకు సంబంధించిన డిక్లరేషను, రైతు డిక్లరేషను అవి అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీకి మీరు గుణపాఠం చెప్పాలి. ఈ ఎన్నికల్లో ప్రజలుగా మీరు గెలవాలి. మీకు వచ్చే 3 ఏళ్లలో వాళ్ళు చెప్పిన అన్ని ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు చెప్పిన అమలు కావాలంటే దీన్ని ఒక అవకాశంగా వాడుకుందామని మేము ప్రజల్ని గెలిపించే ప్రయత్నం చేసినాం తప్ప ఇక ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయననే అన్ని రకాలుగా అన్ని విషయాలు తెలిసినటువంటి ముఖ్యమంత్రి, అన్ని చేయగలిగినటువంటి ముఖ్యమంత్రి, ఆయనని ఇప్పుడు అధికార పీఠం మీద ఉన్నాడు కాబట్టి అన్ని వ్యవస్థల్ని వాడి ఇవాళ బల ప్రయోగము, ధన ప్రయోగము, రౌడీయిజము, గూండాయిజము ఎంత దూరం పోయినారంటే వీళ్ళు. మీకు కొన్ని వీడియోలు కూడా నేను చూపిస్తా, చర్చ నడుస్తున్న కొద్ది నాకు వీడియోలు కూడా నేను చూపిస్తా.
ఏంటి ఆయన ఏదో అరాచకం అది ఇది అంటాడు.
నేనేమంటున్నా రజనీ గారు, నాది ఫ్రస్ట్రేషన్ ఏం
ఇప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్లు అంటారులే కానీ
ఇంకా చాలా ఉంది మీకు, మొత్తం అటు ఇటు వస్తాను, అటు ఇటు వస్తాను.
లేదు, నేను ఆ వీడియోలు కూడా చూపిస్తాను. నేనేమంటున్నా స్వయంగా డిప్యూటీ సీఎం గారు పోలింగ్ రోజు ఆయన కాన్వాయ్ వేసుకుని తిరుగుతాడు, మంత్రులు దామోదర్ రాజ నరసింహ గారు తిరుగుతారు, మిగతా మంత్రులు తిరుగుతారు, ఎమ్మెల్యేలు బీర్లైలయ్య గారు, విప్ గారు, వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు.
ఇక
వాళ్ళ మీద ఎక్కడ ఒక కేసు కాదు. వీళ్ళు ఇట్లా పోలింగ్ స్టేషన్ల దగ్గర ఎమ్మెల్యేలు మంత్రులు తిరుగుతున్నారని మా వినయ్ భాస్కర్ గారు, మెతుకానంద్ గారు మా వాళ్ళు పోతే మా వాళ్ళ మీద ఉల్టా కేసులు. అంటే ఒక రకమైనటువంటి అరాచకంతో ఈ ఎలక్షన్ వాళ్ళు చేసారు. అయినా మేము ఏమంటున్నాం రజనీ గారు, BRS అయిపోయింది, BRS పోయిందని పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత వీళ్ళు మాట్లాడారు కదా. ఇవాళ ఆ స్థాయి నుండి వాళ్ళ రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ ఆల్టర్నేటివ్, BRS ఆల్టర్నేటివ్ అనే కాడికి మేము వచ్చినాం కదా. డెఫినెట్గా మళ్ళీ ప్రధాన ప్రతిపక్షంగా ఇంట్లో గెలిచినా గవర్నమెంట్ మీద ఫైట్ చేస్తాం, ఓడిపోయినా బాధపడేది లేదు, భయపడేది లేదు. డెఫినెట్గా ప్రజలకు వీళ్ళు ఏం హామీలు ఇచ్చారో అవి నిలబెట్టుకునేటట్టు వీళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడానికి పనిచేస్తాం. మా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారితో సహా మేమంతా కష్టపడ్డాం. సరేగా ప్రజలు కూడా మా వైపు ఉండిరి ఉన్నారు, ఇంకా మొత్తం కంప్లీట్ కాలే, అన్ని రౌండ్లు కంప్లీట్ కాలేదు, చూద్దాము. సో డెఫినెట్గా ఆశపడతాం కదా, ఆశ ఉంటుంది కదా, మనుషులం కదా, ఆశ ఉంటుంది కదా, చూద్దాం చివరి వరకు చూద్దాం.
ఉందా ఇంకా ఏమైనా ఆశ ఉందా? తిరగేయాలి.
వీళ్ళు ఎంత ధన ప్రయోగము, బల ప్రయోగము, ప్రభుత్వపరమైనటువంటి ఒత్తిడి, అధికార అరాచకాలు ఎన్ని చేసినా మీరు చూడండి పెద్దగా తేడా ఏం కనబడతలే. అంటే జనాలు మా వైపు ఉన్నారనేది అర్థమవుతుంది.
కానీ వాళ్ళు వేస్తలేరు కానీ 9343 లీడ్ ఫోర్త్ రౌండ్
నేను అఫీషియల్ డేటా ఇస్తున్నా మీకు, అందుకే అందరికి కన్ఫ్యూజన్ టూ మచ్. మా వాళ్ళకి ఇప్పుడు బయటికి వెళ్ళి కూడా అదే చెప్పాను, ఒక్కొక్కళ్ళు 10,000, ఒక్కొక్క ఛానల్ 10,000 వేస్తుంది, 15,000 వేస్తుంది అంటే ఈసీ ఏదైతే చెప్పిందో టాప్ టాలీలో వేయండి, అనధికారికంగా వచ్చిన సమాచారం మధ్యలో బ్రేకింగ్లో వేయండి అని చెప్పాను.
ఇప్పుడు.
మధ్యలో బ్రేకింగ్లో 9,000 చిల్లర ఉంది అనధికారిక సమాచారం.
అది
నేను అఫీషియల్ డేటా మాత్రం వేయాలని డిసైడ్ అయ్యాను, ఈ కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు.
ఎందుకంటే కౌంటింగ్.